ఓ తేజనా, happy birthday.
అన్నా Thank you, wish the same bro.
నాకు కేక్ పెట్టలే నువ్వు.
ఇప్పుడు పెడతాడు పో.
బాబు ఇంటర్నేషనల్ ఫోటోగ్రాఫర్
వేణుమావయ్య, ప్రసాద్ మావయ్య ఒకసారి రండి మావయ్య. ఉన్నాడు ఇదిగో వేణుమావయ్య ఉన్నాడు.
బ్రో బ్రో ఫోన్ మళ్ళీ ఎలా పెడితే నువ్వు ఎట్లా తీసుకుంటావు బ్రో? అర్థం చేసుకో నువ్వు.
మనక్కాయ్ ఓ ఉన్నావా?
ఇక్కడ
నవీన్ గారు పెద్ద
ఫోన్ డౌన్ చేయొచ్చుగా ముందు వాళ్ళు.
ఓకేనా?
ఏ మా గెట్టం నవీన్ గారు ఏరి అన్న కొంచెం వెనక్కి వెళ్తే మీకు క్లారిటీ ఉంటుందండి.
పైన ఫోన్ వస్తుంది అందుకని కేక్ రావట్లేదు ఇలా.
జాగృతి,
అమ్మా వచ్చారు, వెళ్ళిపోయాడు అమ్మ, వెళ్ళిపోయాడు అన్న.
జాగృతి,
బ్రో ఏడవద్దులే బ్రో, అయిపోయింది.
జాగృతి, దా దా.
ఏమైంది?
ఎక్కడున్నావు?
చేసేద్దాం అమ్మ, ఏం కాదు, ఇది సెట్ వచ్చింది.
దా ఇట్రా.
ఓకేనా అండి? రెడీ అండి మీరు?
రెడీ రెడీ డన్.
డన్ అండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. డన్ అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మా, మన వాళ్ళందరూ హ్యాపీగా వచ్చినందుకు నేను ఇంతవరకు మర్చిపోయా, కలలో అడగలేదు.
కొంచెం బ్రో వెనక్కి తీసుకో.
హౌస్లోకి వచ్చినట్టు ఎట్టుంది? హ్యాపీయా? మంచిగా ఎంజాయ్ చేసావు హౌస్ని? హౌస్ బాగుంది కదా? దాన్ని thank you. చూడ అంత హ్యాపీనెస్ అమ్మ, హ్యాపీనెస్ ఇంకేం కావాలి చెప్పు. విన్న అంతే మనం. దా కట్ చేయి నా చేపెట్టు నువ్వు కూడా. హ్యాపీ బర్త్డే కదయ్యా, కంగ్రాచులేషన్స్. అబ్బో ఇంత బాగుంది.
కత్తి కత్తి తిప్పాలి.
ఇదే కత్తి. ఇటు చిన్న పీస్ దామా
కొంచెం సైడ్ తీయవా బ్రో? ఇది కొంచెం సైడ్ తీయవా?
బాగుంది బ్రో. బ్రో కేక్ తినాలి బ్రో,
డాడీకి కూడా పెట్టాను.
పెట్టున్నా బ్రో. చిన్న చిన్న కొద్దిగా కేక్ బాగుంది తినండి, మళ్ళీ మన వాళ్ళు తినేస్తారు. అక్క రాక thank you. లోపల ఉన్నప్పుడు మంచిగా సపోర్ట్ చేసింది. ఈ బట్టలన్నీ పంపించింది ఈవిడే. అంటే డిజైనర్ కాదండి బాబు.
డిజైన్ సేమ్ అలాగే ఉన్నాయి, డిజైన్స్ లాగే ఉన్నాయి డ్రెస్సెస్ అన్నీ.
అమ్మా జాగృతి రామ్మ.
ఏయ్ డోర్ కర్టన్స్ కాదు, డిజైన్స్ అవి.
అది అందులో చిన్న పీస్ అమ్మ.
తేజ అన్న పెళ్ళి ఎప్పుడో చెప్పేసి వెళ్ళన్నా.
ఎవరితో?
ఎవరున్నా
ఎవరైనా ఏంటయ్యా?
సమ్మర్ సమ్మర్లో
ఏ నేను నా పెళ్ళిలోనా?
సమ్మర్ ఓకే అన్న, తమ్నేల్ రెడీ ఇంకా.
Thank you మా. ఉండు
కొద్దిగా
రావట్లేదు ఇది సార్ చిన్నది.
చాలు.
అన్న మీడియా మొత్తం ఉన్నారు, ఎలాంటి అమ్మాయి వాళ్ళు చెప్పేసి వెళ్ళన్నా.
పెళ్ళికి అందరూ రండి. ఏంది నాన్న నువ్వు?
శోభా శెట్టి లాగా అంత అందమైన అమ్మాయి రావాలి.
ఒరే ఉన్నారా తమ్ముళ్ళారా? సరే ఇదిగోండి, ఇది కట్ చేసి మన వాళ్ళు ఎవరైనా మన వాళ్ళకి పని చేయండి. సీరియస్ చాలా బాగా.
తినేద్దామని
రా రా నువ్వు పైకి రా.
అన్న మొత్తం వాడే తింటాడు అన్న.
లేదు లేదు support done.
మంచి సపోర్ట్ బాను మంచి సపోర్ట్ చేస్తాడు అన్న మీకు.
Thank you thank you. మళ్ళీ మనం కలుద్దాము.
చూస్తా ఉంటాం.
నువ్వు ఇది కట్ చేసి మన వాళ్ళందరికీ పని చేసి.